బిగినింగ్ దేశ విభజన జరిగినప్పటి నుంచి కూడా ఒక వ్యూహాత్మక ఆట నడుస్తోంది.
హుహు.
హిందువుల పోలరైజేషన్ కాకుండా ఆ రోజు నుంచి కమ్యూనిస్టులతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఒక కథ నడుపుతూ వచ్చింది.
హ్మ్.
అది చాలా కాలం నడిచింది.
అవును. హ్మ్.
అప్పుడు హిందుత్వ శక్తుల ఏకీకృతం కానీలా, ఎందుకు ఇవన్నీ వస్తాయి కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును.
విభజన టైంలో జరిగిన నష్టం, ఎన్ని గుళ్ళు కూలగొట్టబడ్డాయి, ఎంతమంది హిందువులు చంపబడ్డారు, ఆ రోజున ఇవన్నీ చర్చకి రానియకుండా ఉండటం కోసం సుదీర్ఘకాలం పాటు గ్యాప్ పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఎప్పుడైతే జనతా ప్రభుత్వం వచ్చిందో, ఎమర్జెన్సీ తర్వాత జనతా ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక చర్చ ప్రారంభమైంది.
హ్మ్.
ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఈ చర్చ పీక్ స్టేజ్కి వెళ్ళింది.
హ్మ్.
అప్పటి నుండి ఒక హిందుత్వ అన్న అంశం కూడా రాజకీయాల్లో టాపిక్ అయింది.
హ్మ్.
అంతకుముందు హిందుత్వ ద్వేషం ఆధారంగా నడిచినాయి రాజకీయం, కానీ హిందువుల తరపునంటూ ఎవరూ లేకుండా పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ పుట్టాక హిందువుల తరపును కూడా ఒకరు మాట్లాడే వాళ్ళు ఉన్నారు అన్నటువంటి ఒక కాన్సెప్ట్ వచ్చింది.
హ్మ్.
దీన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రివర్స్లో చేయాలనుకుంటుంది, రాహుల్ గాంధీ రివర్స్లో చేయాలనుకుంటుంది.
హ్మ్. హుహు.
ఇప్పుడు కాంగ్రెస్ హయాంలోనే చిదంబరం అనేటువంటి వ్యక్తి హోంమంత్రిగా ఉండగా భారతదేశంలో మాలేగావ్లో జరిగిన పేలుళ్ళు, హైదరాబాద్లో జరిగిన పేలుళ్ళకి సంబంధించి అసలైనటువంటి నిందితులు దొరికితే, పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులు దొరికితే వాళ్ళని పక్కన పెట్టి ఈ ఇన్సిడెంట్స్ చేసింది ఒక సాధ్వి ప్రాచి లేకపోతే కల్నల్ పురోహిత్ అనేటువంటి తన మిత్రుడితో కలిసి చేసింది, ఇది ఆర్ఎస్ఎస్ చేయించినటువంటి దాడి, ఏది మసీదు మీద దాడిని లేకపోతే బాంబు పేలుళ్ళ అంశాన్ని, మసీదు మీద దాడిని ఇంతకుముందు అట్లా ప్రొజెక్ట్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తర్వాత అది ఎవరన్నది బయటపడ్డాయి గతంలో.
హ్మ్. హ్మ్.
కాకపోతే మాలేగావ్ పేలుళ్ళు, ఈ హైదరాబాద్ పేలుళ్ళని బీజేపీని ఎత్తిన ఆర్ఎస్ఎస్ రుద్దడానికి ప్రయత్నించారు.
హ్మ్.
ఎందుకని? ఆ విచారణ సందర్భంగా లోకల్గా ఉన్నటువంటి ఎవరైతే ఈ ఘాతుకాలకు పాల్పడ్డటువంటి ఉగ్రవాదులకి షెల్టర్ ఇచ్చింది లోకల్గా ఉన్నటువంటి కొంతమంది ముస్లింలు, వాళ్ళని విచారించడం ప్రారంభించేటప్పటికి దాన్ని కవర్ చేయడానికి.
హ్మ్. హ్మ్.